కేటీఆర్ అసలుకి ఛీ, ఈ పేరింటనే అసహ్యం వేస్తుంది. Who is very much knowledgeable person, ethical గా మాట్లాడతాడు, గ్లోబల్ స్టాండర్డ్స్ గురించి తెలుసు, తోపు తురుము అని అన్నారు కొంతమంది. అసలు నిజంగా అసలు చదువుకున్నాడా చదువుకోలేదా అర్థమైతలే. ఒకప్పుడు IT శాఖ మంత్రిగా ఉండేనా, ఫోన్ ట్యాపింగ్ మంత్రిగా ఉండేనా, అసలు అతను ఒక మున్సిపల్ శాఖ మంత్రినా లేకపోతే కొంపలు ముంచెత్తే మంత్రినా అర్థమైతలే. మనము పోరాడి తెచ్చుకున్న తెలంగాణకి నీళ్ళు నిధులు నియామకాలు వస్తాయని చెప్పి మనం ఆశ పడితే ఈ కల్వకుంట్ల కుటుంబం రూపంలో 10 సంవత్సరాలలో మనకి కుంభకోణాలు, లిక్కర్ స్కాములు, ఈ ఫోన్ ట్యాపింగ్లు. అసలుకి నిజంగా కూడా కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్లు చేసి కుటుంబం మధ్యలో భార్యాభర్తల మధ్యలో మాటలు అంత అసలు దౌర్భాగ్యం ఏముంది, అలా ఆనందం ఏముందో అర్థమైతలే. భార్యాభర్తలు మాట్లాడుకునే సంభాషణలు విని వాళ్ళ మధ్యలో గొడవలు పెట్టి వాళ్ళు విడిపోయేటట్టుగా కూడా చేసిండంట. అసలుకి ఏం సంతోషమో ఏం శునకానందమో అర్థమైతలే. వాళ్ళ అయ్యనేమో కేసీఆర్ గారు 80,000 పుస్తకాలు చదివినా అని అంటాడు. అతను ఉద్యమకారుడే కావచ్చు, కానీ పాపం ఈ వయసుల రామకృష్ణ అనుకునే వయసులో ఒక బిడ్డనేమో లిక్కర్ స్కామ్, ఒక బిడ్డనేమో ఫోన్ ట్యాపింగ్. అసలు నిజంగా కూడా మన తెలంగాణకి ఇలా అవసరమా? ఇట్లాంటి నాయకులు అంటే ప్రైవేట్ కాన్వర్సేషన్స్ ఇని సిబిఐ అంటే మొత్తం కూడా జడ్జిలది, ఐఏఎస్ ఆఫీసర్లది, ప్రభుత్వ ఉద్యోగస్తులది, మళ్ళా ప్రతిపక్ష నాయకులది, సొంత నాయకులది కూడా, సెలబ్రిటీలది, మళ్ళా సామాన్య ప్రజల సంభాషణలిని ఆనందపడే మనిషి, ఇట్లాంటి నాయకుడు నిజంగా తెలంగాణ సమాజానికి అవసరమా? ఒక ప్రైవేట్ కాన్వర్సేషన్ విన్నాడంటే how unethical he is అని అర్థమవుతుంది. నాలెడ్జబుల్ పర్సన్ అంటారు, but I feel he is the most stupidest person in Telangana. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వీళ్ళకి శిక్ష వేయించండి, మీకు చేత కాకపోతే సిబిఐ ఎంక్వైరీ వేయించండి. అంతేగాని నాదేమో ఓటుకు నోటు కేసు, ఈయనదేమో ఫోన్ ట్యాపింగ్ కేసు, రెండు రెండు మాఫీ అంతే మాత్రం తెలంగాణ సమాజం ఊకోదు. వాళ్ళకేం చేసింది? ఆ రోజు వాళ్ళు చేసిన తప్పులను ఎదిరించి ఓటేయకపోతే ఫామ్ హౌస్ కాడ చేరుకున్నారు. మళ్ళా కేటీఆర్ ఇప్పటికైనా తెలివి తెచ్చుకోండి. మళ్ళా 3.0 అభి బాకీ హే, అభి హమ్ ఆయేంగే, సింహం రాబోతుంది, ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడిననుకో ఒక్కసారి తెలంగాణ ప్రజలు గిట గట్టిగా ఆలోచించుకున్నారనుకో మళ్ళా పోవడానికి ఫామ్ హౌస్ కూడా గతుండదు, దాచుకోవడానికి ఏమి కూడా మీకు గతుండకుండా అవుతుంది. ఇప్పటికైనా తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పండి, తప్పు చేసిన వాళ్ళందరూ బయటికి రండి.